పాకిస్తాన్ కు గూఢచర్యం చేస్తూ భారత్కు చెంది భారత్కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణలపై హర్యానాలోని నలుగురు సారీ ఆరుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో ఒక మహిళా యూట్యూబర్ కూడా ఉన్నారని శనివారం పో పోలీసులు వెల్లడించారు. వీరంతా పాక్ నిఘా సంస్థకు నిఘా సంస్థ అయిన ఐఎస్ఐకి చెందిన వారితో తరచూ సంప్రదింపులు జరుపుతున్నారని, శత్రు దేశానికి భారత్ యొక్క సున్నితమైన సమాచారం చేరవేస్తున్నారని పోలీసులు తెలిపారు. ఆ ఆరుగురు హర్యానాలోని వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హిస్సార్ ప్రాంతం నుంచి అరెస్ట్ అయిన మహిళా యూట్యూబర్ పేరు జ్యోతి మల్హోత్రా అని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం న్యాయస్థానం ఆమెకు ఐదు రోజుల పోలీస్ రిమాండ్ విధించింది. ఆమె యొక్క ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. ఆమె పాక్లో పలుమార్లు పర్యటించినట్టు తెలుస్తుంది. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి మెసేజింగ్ యాప్స్ ద్వారా పాక్లో పాక్ వ్యక్తులతో దేశ భద్రతకు ముప్పు తెచ్చే సమాచారాన్ని చేరవేస్తుందనేసి పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో పాక్ వెళ్ళిన బృందంలో తన తనను కూడా ఎంపిక చేశారని, అప్పుడు హసన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ను కలిశానని విచారణలో అంగీకరించినట్లు తెలిపింది. భారత్కు వచ్చిన తర్వాత అతడితో సంప్రదింపులు కొనసాగించింది. హసన్ సూచన మేరకే ఆమె అలీ హసన్ అనే వ్యక్తిని కలుసుకుందని, పాక్ నిఘా రక్షణ వ్యవహార పాక్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులకు వ్యక్తులను ఆమెకు అతడు పరిచయం చేశాడని తెలిపారు. ఎవరి కంట పడకుండా ఉండేందుకు తన పాకిస్తానీ కాంటాక్ట్ వివరాలను ఇతర పేర్లతో సేవ్ చేశానని ఆమె అంగీకరించినట్లు తెలుస్తుంది. ఆమె నిరంతర సంబంధాలు అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ ఉల్లంఘన కిందికే వస్తా వస్తుందని పోలీసులు పేర్కొన్నారు. ఆమె పం ఆమె పంపిన సమాచారం ఇతర ఇతరుల ప్రమేయం గురించి అధికారులు ఆరా తీస్తున్నారు. కాగా అరెస్ట్ అయిన వారిలో పటియాలలోని కల్సా కాల కల్సా కళాశాల చదువుతున్న దేవేంద్ర సింగ్ ధిల్లాన్ కూడా ఉన్నాడు. మే పన్నెండున తన ఫేస్బుక్ ఖాతాలో గన్, పిస్టోల్ను చిత్రాలను పోస్ట్ చేశాడు. దీంతో పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. అతన్ని విచారించగా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత ఏడాది నవంబర్లో కర్తాపూర్ కారిడార్ ద్వారా పాకిస్తాన్కు వెళ్ళి అక్కడ inter service ఏజ inter service intelligence service inter services intelligence agency అధికారులతో భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్లు అతడు అంగీకరించాడు. అందుకు పాక్ అధికారులు పెద్ద మొత్తంలో డబ్బులు ముట్ట చెప్పినప్పుడు ముట్ట చెప్పినట్టు తెలి తెలిపాడు. పటియాలా మిలిటరీ కంటోన్మెంట్కు సంబంధించిన చిత్రాలను సైతం పాక్ అధికారులకు అందించాడని పోలీసులు తెలిపారు.